Welcome to A one T V Telugu news. నేను భువన. ఇవాల్టి అప్డేట్స్ చూద్దాం. శ్రీ కృష్ణాష్టమి సందర్భంగా పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు గారు హిరమండలం మండలంలోని కూర్మ గ్రామంలో నిర్వహించిన పూజల్లో పాల్గొన్నారు. భక్తులతో కలిసి భజనలు పూజలో పాల్గొన్న ఎమ్మెల్యే గారు ఆలయ అభివృద్ధికి యాభై వేల రూపాయలు విరాళంగా ప్రకటించారు. కూర్మ గ్రామం ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రమని ప్రభుత్వం తరపున వారి పూర్తి సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు. గ్రామస్తులు సమస్యలు విని పరిష్కారానికి చర్యలు తీసుకుంటానని భరోసానిచ్చారు.